హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో కొత్త ఇంట్లోకి అయితే షిఫ్ట్ అయిపోయినాం అన్నమాట. షిఫ్ట్ అయిన తర్వాత ఫస్ట్ వ్లాగ్ ఈ కొత్త ఇంట్లోకి షిఫ్ట్ అయిన తర్వాత. సో ఇగో నా కొడుకుని స్కూల్ పంపించడానికి అయితే మార్నింగే లేసిన అన్నమాట. సిక్స్ థర్టీ అవుతుంది టైం అయితే. అప్పుడైతే ఇంకా లేచేసి నేనైతే అంటే టీ అయితే పెట్టేసుకున్నా. ఫస్ట్ టీ తాగేసి పని చేద్దామని చెప్పేసి, సో ఇంకా బ్రష్ చేసుకుందామని చెప్పేసి టీ అయితే పెట్టేసిన అన్నమాట. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే నా కొడుకు లేచిన దగ్గర నుంచి స్కూల్కి పోయే దగ్గర ఏమేమి చేస్తాడు, నేనేం చేస్తా అని చెప్పేసి ఈ వ్లాగ్లో ఉంటుంది అన్నమాట. సో స్కిప్ చేయకుండా అయితే చూడండి. చిన్న వ్లాగ్ ఫైవ్ మినిట్సే ఉంటుంది. సో చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక టీ పెట్టుకున్నా అని చెప్పినా కదా, సో ఇంకా పెట్టేసుకున్నా అన్నమాట. నా కొడుకు అన్నం వండడానికి బియ్యం కూడా కడిగేసి పెట్టేసుకున్నా. ఇంకా చూడండి సిక్స్ ఫార్టీ అవుతుంది. అయితే వాళ్ళైతే లేవలేదు. సో నేనైతే ఫస్ట్ మెల్లమెల్లిగా పనులు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. సో సెవెన్ థర్టీకి అట్లా లేసారు. అప్పటికి నా అన్నం మీద అన్నం చేసేసిన అనమాట. సో ఇంకా లేచేసి బ్రష్ చేసుకో డాడీ అంటే బ్రష్ అయితే చేసేసుకుంటున్నాడు అనమాట. సో ఈలోపు నా కూతురు కూడా లేచింది అనమాట. లేచి ఫస్ట్ వాళ్ళ అన్నని ఎత్తుక్కుంటుంది, ఎక్కడున్నాడా అని చెప్పేసి. సో ఇంకా వాష్రూమ్ దగ్గర బ్రష్ చేసుకుంటుంటే వెళ్ళింది అనమాట. వెళ్ళి ఇంకా వాళ్ళ చెల్లి వచ్చిందని చెప్పేసి ఆయన గమ్మున బయటకు వచ్చేసాడు. ఎందుకంటే వాటర్ అన్నీ వడపోస్తుంది వాష్రూమ్లోకి వెళ్ళి, అందుకని చెప్పేసి ఇంకా బయటికి వచ్చేసి కూర్చున్నాడు అనమాట. సో ఇంకా ఆమె వెళ్ళి ఇంకా వాళ్ళ అన్నయ్య దగ్గర కూర్చుంది. సో ఇక్కడైతే ఇంకా నేను పులిహోర అయితే చేసేసిన అన్నమాట. సో ఈరోజు బాక్స్లోకి పులిహోర అయితే చేసేసిన. సో ఇంకా ఉత్తప్పం వేద్దామని చెప్పేసి దాంట్లో చట్నీ కూడా పట్టేసి పెట్టినా అన్నమాట. ఇంకా స్నానానికి వాటర్ కూడా పెట్టేసిన. నా కొడుకు అయితే బ్రష్ కూడా చేసేసుకోండి ఈలోపు. సో ఇంకా చేసుకున్న తర్వాత స్నానం కూడా వెంటనే చేపించేసిన అన్నమాట, బ్రష్ చేసుకొని. సో రా డాడీ బట్టలు వేసుకుందాం అంటే రావట్లేదు, ఆటలు ఆడుతూ ఉన్నాడు. మా చిత్తల్లి కూడా బ్రష్ చేసేసుకొని మొహం అయితే కడిగేసుకుంది ఇంకా మంచిగా. సో మొహం తుడుచుకుందిరా అంటే అన్నయ్య రావట్లేదని ఆమె కూడా రావద్దు, ఎట్లా రాదంట, అన్నయ్య వస్తేనే వస్తుందంట. సో ఇక మొత్తానికి అయితే వచ్చేసిండు, బట్టలు అయితే వేసుకున్నాను అనమాట. సో ఈ వ్లాగ్ ఏంటంటే నా కొడుకు వచ్చిన తర్వాత యూనిఫామ్ వచ్చిన తర్వాత చేస్తున్న వ్లాగ్ అనమాట. అంతకుముందు ఒకటి చేసినా కానీ అప్పటికే యూనిఫామ్ రాలేదు, ఇంకా ఇప్పుడైతే వచ్చింది. సో ఇదండి యూనిఫామ్ అయితే. సో ఇక మొత్తానికి ఎట్లా ఒకట్లయితే రెడీ చేసిన. వ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చూడండి.
సో ఇక్కడైతే ఇంకా స్నాక్స్ కోసం అయితే ఒక చిక్కీ అయితే పెట్టేసి ఇంకా క్రీమ్ బిస్కెట్స్ అయితే పెట్టేసిన అనమాట. సో ఇంకా టిఫిన్ కూడా వేసేసిన, తినేస్తున్నాడు. ఉత్తప్పం ఉంటే కొంచెం పిండి అదైతే వేసేసిన అనమాట. ఇంకా తింటున్నాడు. మొత్తానికి రెడీ చేసినప్పటికైతే. సో ఇంకా తినేసి ఎయిట్ థర్టీకి అట్లా వెళ్ళిపోతాడు అనమాట. అప్పటికి ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది. టిఫిన్ అయితే వేసేస్తున్నాడు. ఇంకా తినేసి స్కూల్కి వెళ్ళిపోతాడు ఎయిట్ ఫార్టీ ఫైవ్కి అయితే. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇంతేనండి. చూసిన వాళ్ళు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.